నువ్వు అనుకున్న శక్తి ఏదైనా ఆపలేస్తుందా దైవం కాకుండా? ఎవరైతే దీన్ని సృష్టించి నడిపించడం స్టార్ట్ చేశాడో, దీన్ని తిప్పడం స్టార్ట్ చేశాడో, దానివల్లే పగలు రాత్రులు ఏర్పడుతున్నాయి. కాబట్టి ఈ డబ్బుతో కొనలేమని తెలుసుకొని ఆ దైవానికి కాళ్ళు చేతులు కడుక్కొని ఆయన ఒక్కడే ఒప్పుకొని వచ్చి రెండు రకాతులు నమాజ్ చేస్తే అది భూమి మీద అతి గొప్పది అంటున్నాడు. ఇంక అసలు సెకండ్ గొప్పది ఇది. అర్థమవుతుందా? ముందు జ్ఞానం తెలుసుకోవడానికి గ్రంథాలు ఇచ్చాడు. జ్ఞానం తెలుసుకున్నాక ఆరాధించడానికి నీ డబ్బులు ఇలా మాకు ఒక నాలుగు పుట్లు ఒడ్లు బండి ఒక ఎకరంలో, లేదా పది ఎకరాల్లో ఒక నూట యాభై బత్తా బండి, రెండు వందల బత్తా బండి, ఆ దాంట్లో నుంచి ఒక మూడు బత్తాలు ఎత్తా, లేకుంటే మూడు కుండలు ఎత్తా, లేకుంటే మూడు గిద్దెలు ఎత్తా, మూడు సాళ్ళు ఎత్తా. ఈ సాళ్ళు గిద్దెలు ఈ బత్తాలు ఆయనకు అక్కర్లేదు. మీ మనసావాచ కర్మన మీ మనసుతోని ఇది ఇచ్చిన వాడు మహాశక్తిమంతుడు, ఆయన నా ముందు చేయి చేసేవాడు చాసేవాడు కాదు, ఆయన తినేవాడు కాదు, ఆహారం అవసరం ఆయనకి లేదు, నాకు మాత్రమే ఉంది, నాకు ఈ ఆహారం ఇచ్చాడని గ్రహించి సాష్టాంగం ఎవరైతే చేస్తారో, రెండు రకాల నమాజ్ ఎవరైతే చేస్తారో వాళ్ళ ఫలితం చాలా చాలా గొప్పది. అర్థమైనా? ఎంత చెప్పినా వినకుండా ఎలకతోలు తెచ్చి ఎన్నాళ్ళు దోవినా నలుపు నలుపే కానీ తెలుపు రాదు అని చెప్పి సామెత చెప్పారు కదా పెద్దలు. ఎన్నిసార్లు చెప్పినా ఒక్కడే ఒక్కడే అని వినకుండా పెడచెవిని పెట్టేసి మీది మీదే నాది నాదే, మీది మీదే నాది నాదే, మీరు వేరు నేను వేరు అని వంకర మాటలు మాట్లాడే వాళ్ళు, అర్థమవుతుందా? దైవ అనుగ్రహానికి దూరం అయిపోయిన తర్వాత వాళ్ళందరి గురించి ఒక మాట అంటున్నాడు దైవం. నా అనుగ్రహాలు ఉన్నాయే, నా గాలి భూమి ఆకాశ అనుగ్రహాలు ఉన్నాయే, వాటన్నింటినీ వాళ్ళకి కొద్ది కాలం ఒక టైం ఫిక్స్ చేసి, మరణం అనే టైం, ఆయుష్ అనే టైం ఫిక్స్ చేసి అప్పటిదాకా తినండి తాగండి అని చెప్పి వదిలేశాడంట. ఆ తర్వాత పట్టుకుంటాను, ఆ పట్టుకోవటం మామూలుగా ఉండదు అంటున్నాడు. ఒకవేళ నేనే గట్ట మీరు ఆరాధి అంటే మీ తప్పులు చేస్తే పాపాలు చేస్తే వెంటనే పట్టుకుంటే భూమి మీద ఒక్కడు కూడా బతికి ఉండడు. శిక్షలు అమ్మటే దేవుడు తప్పు చేసినోడు కల్లా అమ్మటే శిక్ష చేసుకుంటూ వస్తే ఒక్కడు కూడా ఉండడట. కాబట్టి ఇక్కడ ఏమంటాడంటే ఈ రెండు రకాతుల నమాజు ఎంత గొప్పది అంటే భూమి మీద ఉన్న సంపద ఇదంతా డబ్బులు బంగారం అంతా సంపద, పంటలు మనులు మాణిక్యాలు వజ్రాలు వైడూర్యాలు అన్నీ కలుపుకొని, వెండి రాసులు బంగారం రాసులు అన్నీ కలుపుకొని, వీటన్నింటికి కూడా ఆయన అంటున్నాడు ఈగ రెక్కంత ప్రాధాన్యత ఇవ్వలేదట. బా, ఎంతండి? ఒక ఈగ రెక్క అంత విలువ ఉందా దానికి? మీ ముందు ఈగ రెక్కంత ప్రాధాన్యత ఇవ్వలేదు నేను, నా దాసులు ఎవరో నేను యారదలిశాను, అందుకే మానవుల పంట నేను వేశాను. దాంట్లో జ్ఞానవంతులు ఎవరు, అజ్ఞానవంతులు ఎవరు, పుణ్యాత్ములు ఎవరు, పాపాత్ములు ఎవరు, మంచి వాళ్ళు ఎవరు, చెడ్డ వాళ్ళు ఎవరు, అర్థమవుతుందా? ఎవరు ధర్మ మార్గంలో నడుస్తారు, ఎవరు అధర్మ మార్గంలో నడుస్తారు అనేది నేను చూడదలిశాను అని అంటున్నాడు దైవం. అంతే, ఇదే మనకి పరీక్ష. భూమి ఆకాశాల మధ్య, పుట్టుక చావుల మధ్య మానవులకి ఇది పరీక్షా జీవితం, భగవంతుడు పెట్టినటువంటి పరీక్ష. ఈ పరీక్షలో భాగంగానే నువ్వు బలహీనుడిగా పుట్టావు కదా, బలం ఇవ్వబడింది. ఎవరిచ్చారు మీకు? మీరే బలం వచ్చేసిందా మీకు? అదేంటండి కామన్గా ఎవరైనా కానీ పదేళ్ళకి ఎంత ఎత్తు అవుతారు, పదిహేను ఏళ్ళకి ఎంత ఎత్తు అవుతారు, ఇరవై ఏళ్ళకి ఎంత ఎత్తు అవుతారు, పద్దెనిమిది ఏళ్ళకి పదిహేను ఏళ్ళకి గడ్డం మేసాలు వస్తాయి, స్త్రీలకి స్త్రీల అవయవాలు వస్తాయి, పురుషులకి పురుషుల అవయవాలు, ఇదంతా కామనే కదండి. ఇదేదో జుమ్ జుమ్ అంటుంది ఆడ, ఇదంతా కామనే కదండి, పర్వాలేదులే అని మీరు అనుకోవచ్చు. అర్థమవుతుందా? అలా అనుకుంటారనే దేవుడు ఏం చేశాడంటే, మహాజ్ఞాని కదా ఆయన, మరుగుజ్జోలను కూడా పెట్టాడు. నువ్వు ఎంత ఎదగాలో ఫిక్స్ చేసి పెట్టాడు ఆయన. మరుగుజ్జోని నీ ముందు పెట్టాడు. ఎంత ఎత్తు అవుతాడు ఇరవై ఒక్క సంవత్సరం, అలా లేదు ఛాన్స్, అలా లేదు. నువ్వు ఎంత ఎత్తు ఎదగాలో ఆయనే ఫిక్స్ చేశాడు. ఎవరు చేశారండి? సాయిబులకి సాయిబుల దేవుడు, హిందువులకి హిందువుల దేవుడు, క్రైస్తవులకి క్రైస్తవుల దేవుడు చేశాడా? ఒక్కడే చేశాడా? ఎంత సింపుల్గా అరటిపండు ఒలిచి తొక్క పక్కన పెట్టి తిను అని నోటికి అందిస్తున్న అంత సులువుగా ఉంది ధర్మం మీరు అర్థం చేసుకుంటే. ఏ మేమేనో మేమేనో వాళ్ళది వాళ్ళదే మాది మాది అంటే వాళ్ళని వదిలేయండి. అర్థమవుతుందా? ఇలాగా నువ్వు ఎంత ఎత్తు ఎదగాలి, ఎంత బలం ఉండాలి, బలాన్ని ఇచ్చి పరీక్షిస్తున్నాడు. ఈ పరీక్ష ఏంటో తెలుసుకుందాం. అర్థమవుతుందా? భార్య, నువ్వు యవ్వనానికి వచ్చావు, నీకెవరు అవసరం? గడ్డం మేసాలు వచ్చినాయి, పెళ్ళిడికి వచ్చిన మావోడు పిల్లనుంటే చూడండి, అమ్మాయి అమ్మాయి ఎక్కడన్నా మంచి అమ్మాయి మంచి సంబంధం ఉంటే చూడండి పెళ్ళి అంటారా అనరా? ఈయన పెళ్ళిడికి వచ్చేసరికి అక్కడ పెళ్లి కూతురు రెడీ అయింది. ఎవరు తయారు చేశారు? ఈయన తయారు చేసుకున్నాడా? చెప్తాడా ఏ ఊరు అమ్మాయి పలానా అమ్మాయి నాకు నా జీవితంలో లైఫ్ పార్ట్నర్ వస్తుంది నా భార్యగా, ఎవరైనా చెప్పలేస్తారా? నీ నీ ఎదుగుదల ఎంత ఉందో నువ్వు చెప్పలేవు. నువ్వు ఎంత ఎత్తు ఎదిగి ఆగిపోతావు నీకు తెలియదు. నీకు ఎలాంటి భార్య రాబోతుందో నీ చేతిలో లేదు, భార్యకి ఎలాంటి భర్త రాబోతున్నాడో నీ చేతిలో లేదు. ఇదంతా ఎవరి చేతిలో ఉంది మరి? ఎవరి చేతిలో ఉంది? అల్లా చేతిలో ఉంది, దైవం చేతిలో ఉంది. ఎంత సింపుల్ విషయాలండి. ఇన్నిచ్చి కానీ స్వేచ్ఛ ఇచ్చాడు. ఇన్నిచ్చి పరీక్షిస్తున్నాడు, స్వేచ్ఛ ఇచ్చాడు, నీకు ధనం ఇచ్చాడు. ఇక పెళ్ళిడికి వచ్చాం, ఇంకో చాలా మంది పాపం తెలియదు కదా వాళ్ళకి, బలం వచ్చేసిందని ముసలాళ్ళ మీదకి పోతూ ఉంటారు, మీద మీదకి, తల్లిదండ్రుల మీదకి పోతూ ఉంటారు, మీద మీదకి. ఏ అని అని. అది అజ్ఞానం, అది అజ్ఞానం. పచ్చికాయ ఎట్ట ఉంటుందండి? కొద్దిగా పచ్చికాయ నుంచి పిందె నుంచి పచ్చికాయకు వచ్చేటప్పుడు కొరికితే ఒకరికుంటుందా తీయకుంటుందా? ఆ యవ్వనం స్టార్టింగ్ అయ్యే దశలో వాళ్ళ వగర అనమాట, వగర మాటలు అవన్నీ. వాళ్ళని మనం తల్లిదండ్రులు అనేవాళ్ళు కీ ఇచ్చి రైట్ are wrong సరి చేసుకోవాలి. అంతేగాని మా వాడు భలే భలే తక్కలు వేరు కాదు కిలకిల నవ్వుతుంటుందామా, రేపు నీ మీద కూడా వస్తాడు, అయ్యనవ్వటం కాదు, నీ రేపు నీ మీద కూడా వస్తాడు. కాబట్టి ఇక్కడ ఒక మంచి ధర్మాన్ని, మంచి నడవడికని స్థాపించాలి అంటే తల్లిదండ్రుల పాత్ర చాలా గొప్పదండి. వాళ్ళు వాళ్ళ పాత్ర గొప్పదంటే ముందు వాళ్ళకి దేవుడు ఎవరో తెలిసి ఉండాలి కదా, వాళ్ళకి నమాజ్ ఏంటో తెలిసి ఉండాలి కదా, వాళ్ళకి ఖురాన్ గొప్పతనం ఏంటో తెలిసి ఉండాలి కదా, వాళ్ళ గ్రంథాల గొప్పతనం ఏంటో తెలిసి ఉండాలి కదా. అది నేర్చుకునే భాగమే ఈ యొక్క మసీదులో కానీ ఇస్తమాల్లో కానీ మనకి తెలియజెప్పేది. అర్థమవుతుందా? ఆయన భార్యనిచ్చి పరీక్షిస్తున్నాడు. అర్థమవుతుందా? ఏమిచ్చి పరీక్షిస్తున్నాడు? పెళ్ళిడికి వచ్చిండు, అక్కడ అమ్మాయిని మాట్లాడారు, ఇక్కడ అబ్బాయి అయినాడు, ఇద్దరికి పెళ్లి చేశారు. జామ్ జామ్గా బండి ఎక్కించుకొని రయ్యి రయ్యని పోతుంటాడు. ఆమె భుజం మీద చేస్తే అబ్బో ఇక ఏంటంటే ఒక సాంగ్ చేసుకున్నట్టు ఉంటుంది వ్యవహారం. ఇక దేవుణ్ణి మర్చిపోతారు, ఇంక లేదు, ఇక మాకు మేమే పెద్ద అయిపోయాము, మాకు మే మాకే పెళ్ళి అయిపోయింది అన్నట్టుగా ఇలా ప్రవర్తన ఉంటుంది. అది కాదు, నీకు భార్యనిచ్చింది భగవంతుడు. భార్య మీద ఎంత ప్రేమ ఉందో భార్య మీద ప్రేమ కంటే భగవంతుడి మీద వెయ్యి రెట్లు ప్రేమ ఉన్నవాడు, వెయ్యి రెట్లు భయం ఉన్నవాడు మాత్రమే జ్ఞాని. భర్తనిచ్చాడు, భర్తనిచ్చాడు, భర్త నీకు ఇచ్చినవాడు భగవంతుడే. భర్త మీద ప్రేమ కంటే వెయ్యి రెట్లు కంటే ఎక్కువ ప్రేమ భగవంతుడి మీద, అదే అరబీలో చెప్తే అల్లా తాలా మీద ప్రేమ ఉంటే నువ్వు జ్ఞానవంతురాలివి. నువ్వు ఎక్కడున్నా సుఖపడతావు, నువ్వు ఎక్కడున్నా దీవించబడతావు, నీ దువాలు కుబులవుతాయి. నీకు ఎలాంటి భర్త కావాలో ఆయనే రాసిపెట్టాడు, నీ చేతిలో లేదు. కోపిష్టి కావాలా, మెత్తరోడు కావాలా, మంచిగా చూసుకునేవాడు కావాలా, గుండెలో పెట్టుకొని చూసుకునేవాడు కావాలా, ఆయనే రాశాడు. ఒక్కరికొక్కరు పరీక్ష, భార్యకి భర్త పరీక్ష, భర్తకి భార్య పరీక్ష అండి. ఈ విషయం తెలియదు. కొత్త మోజు అయిపోయిన తర్వాత ఆరు నెలలు అయింది, సంవత్సరం అయింది. సంవత్సరం అయిన తర్వాత ఇక మొదలైద్ది యుద్ధమేగా, భార్య భర్తల యుద్ధం మొదలైద్ది, కథమేగా. అర్థమవుతుందా? ఇద్దరు పిల్లగాళ్ళు అయ్యారు, అబ్బో ఇక చెప్పతరం కాదనమాట. తల్లిగారింటికి పోద్ది, ఇంకేం చెప్పిద్ది అంటే వాడు ఈడనే మాట్లాడిద్ది, అవునా కదా? వాణ్ణి మాయగా కట్టబెట్టారు నాకు, నేనైతే పోనే పోను, అట్టాంటోడికి సంసారం చెయ్యనే చేయను అని చెప్పి పాపం ఆ తల్లిగారింటికాడ ఆవేదన అంతా ఎల్లగక్కుతూ ఉంటుంది, బాధ అంతా ఎల్లగక్కుతూ ఉంటుంది. వాళ్ళు ఏం చేస్తారు, అమ్మ ఇద్దరు పిల్లగాళ్ళు అయ్యారు. పిల్లగాళ్ళ ముఖం చూసైనా వాడితో సంసారం చేయి వాళ్ళు అట్లా చెప్తారు, సర్ది చెప్పి మళ్ళీ పంపిస్తారు. ఇది నడిచే తంతు, అవునా కదా? కానీ ఇది యాంత్రిక జీవితం అయిపోయింది, జ్ఞానవంతమైన జీవితం అయిపోయిందా? అవసరాలు తీరటానికి ఒకరికొకళ్ళు మనసు చంపుకొని చేసేటటువంటి సంసారాలు అయిపోయినాయి. కానీ భగవంతుడిచ్చిన సంసారంలో అనుగ్రహాన్ని మీరు రుచి చూస్తున్నారా? ఎందుకు చూడటం లేదు? ఎందుకంటే ఆయన మర్చిపోయారు కదా. ఫస్ట్లో పెళ్ళైన కొత్తలో బండెక్కి అమ్మటే భుజం మీద చేయంగానే ఆయన మర్చిపోతారు. పిల్లగాలు పుట్టి బాధలు వచ్చిన తర్వాత మళ్ళీ మాకు దేవుడు ఎక్కలేని కట్టాలన్నీ మాకే పెట్టాడంటారు. అబ్బో, నీ వంతు బాధ్యత నువ్వు నెరవర్తి నెరవర్తించితే భగవంతుడు నీ మీద డెబ్బై రెట్ల కంటే ఎక్కువ ప్రేమను కురిపించడానికి, నీ సంసార బంధాన్ని శుభవంతం ఫలవంతం చేయడానికి ఆయన ఎప్పుడు కూడా ఆయన అనుగ్రహం నీ గుమ్మం దగ్గరే నిలబడి ఉంటుంది. అది లోపలికి రావడానికి నువ్వు రాకుండా నువ్వే తలుపులు ఎత్తను. అర్థమవుతుందండి? కాబట్టి ఫస్ట్ భార్య భగవంతుని గుర్తించాలి. ఇలాంటి భర్తని ఏ బంధం కలిపినా, ఇప్పుడు భార్యాభర్తల బంధం భగవంతుడు ఇస్తే, అల్లా ఇస్తే మంచిది ఇస్తాడా చెడ్డది ఇస్తాడా చెప్పండి? మరి మంచిది ఇస్తే ఇద్దరు పిల్లగాళ్ళు అయ్యాక ఒకటే తిట్లు మొదలవుతున్నాయి. ఏనంటాడు ఇక అసలు ఇంట్లో ఇంటి పట్టున ఉండడు. ఇక ఇద్దరు పిల్లగాళ్ళు అయిన అయిన తర్వాత పదకొండింటికి వస్తారు, పదిన్నరకు వస్తారు, ఇంటి మీద ధ్యాస ఉంటుంది. ఈయనకంతా కూడా ధ్యాస ఏడ ఉంటుందో నాకంటే మీకే బాగా తెలుసు. ఎందుకు ఇట్లా అయిపోయింది సంసారం అంటే అల్లా అనుగ్రహం లేదు, దైవ అనుగ్రహం కరువు అయిపోయింది. అర్థమవుతుందా? చెడు అనేది నువ్వే పిలుచుకొని నీ నెత్తి మీద నీ కళ్ళతోని నీ మనసుతోని పిలిచి నీ నెత్తి మీదకి ఎక్కించుకొని చెడు వైపు నువ్వు బండి వెనక కూర్చోబెట్టుకొని కాదు, నెత్తి మీదకి గుండెలోకి ఎక్కించుకొని చెడుతోనే ప్రయాణం చేస్తున్నావు. ఆ చెడుని వదిలించుకోవాలి, తప్పు చెడు చూపులు. అందుకే మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారితోని అల్లా సుబ్హానాహు వతఆలా దైవం అంటున్నాడు, ఒక్కసారి చూసే చూపు నీది, రెండోసారి మళ్ళీ నువ్వు కళ్ళెత్తి చూస్తున్నావంటే అది శైతాన్ చూపు, కళ్ళు దించు. ఎవరు చెప్తారండి ఇలాంటి మాటలు? నీ భార్యని నువ్వు పెళ్ళైన కొత్తలో ఎలాగ ప్రేమించావో మీ బంధం పెరిగే కొందికి ప్రేమ పెరగాల తగ్గాలా? పెరగాల తగ్గాలా? వాస్తవానికి ఏమవుతుంది మరి? మరి తగ్గితే సమస్యలు రావా ఏంటి? మీ బంధం పెరిగే కొందికి ప్రేమ పెరగాలి. ప్రేమ పెరగాలంటే ఏనంటాడు, ఆగు కొద్దిగా అలసిస్తే నెత్తికెక్కిద్ది అని అంటాడు. ఆమె కూడా అంటది, ఆగు ఆయనకి కొద్దిగా అలసిస్తే ఇంకా అసలు ఏడుండడు, ఇగో చెట్టు ఎక్కుతురు ఆయన అట్లా.